నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రైతు మేలే కోరే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని నక్కపల్లి మండల టిడిపి అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్ అన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల టిడిపి పార్టీ కార్యాలయంలో ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతు ముసుగులో ఉన్న కొంతమందితో ఆందోళన చేయడంతో ఆయన సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు వైసీపీని తిరస్కరించిన నాయకులు మాత్రం ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలు చేయడం దారుణమన్నారు. హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశాలతో ప్రతి ధాన్యం గింజను కూటమి ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, రైతులెవరూ ఆందోళన చెందవద్దని ఆయన అన్నారు.
నమస్కారం. నిన్న గొడిచెర్ల ధాన్యం కొనుగోలు కేంద్రం దగ్గర కొంతమంది రైతులు, నాయకులు ఈ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు ఆపేసిందని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు వరకు రైతుల దగ్గర ఉన్న ధాన్యం కొన్నాం. ఇంకా రైతుల దగ్గర ఇంకా 900, 1000 టన్నులు ధాన్యం ఉందని తెలిసింది. ఇప్పటి వరకు రైతులు సరిగా రాకపోవడం వల్ల ఆ కేంద్రాన్ని తాత్కాలికంగా ఆపడం జరిగింది. అధికారులతో మాట్లాడినప్పుడు ఆపలేదంటే రైతుల దగ్గర ఉంటే మేము డెఫినెట్గా తీసుకుంటాం, వాళ్ళు మిల్లర్స్ చేస్తే మేము తీసుకోలేదు తప్ప తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. మన ఏరియాలో ఆర్జన్లు 1061, 1064 ధాన్యం అయితే మన దగ్గర ఉన్నాయి. మరి ఆర్జన్లు అయితే చాలా స్పీడ్గా అందరూ తీసుకుంటారు కాబట్టి దానికి ఇబ్బంది లేదు. మరి 1061, 1064 కొంతమంది రైతుల దగ్గర ఉండిపోయి అవి కూడా ఈ మధ్యకాలంలో అందరి దగ్గర తీసుకుంటాం. ఆల్రెడీ ఆఫీసర్లందరూ కూడా మరి రైతుల దగ్గర తిరగడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఎప్పుడైనా రైతు దగ్గర ఉంటే ఆ రైతుని మోసం చేసే ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం కాదు. గత ఎన్నో హామీలు ఇచ్చి సగం మందికి ఇచ్చిన ఘనత ఏమన్నా ఉందంటే అది గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే ఉంది. ఈరోజు సర్వనాశనం అయిపోయిన రోడ్లని 5 సంవత్సరాలు పట్టించుకున్న రోడ్లు, గ్రామీణ రోడ్లు కానీ, మరి రహదారులు కానీ, ఒక ఊరి నుంచి ఇంకో ఊరిలో రహదారులు కానీ, మరి ప్రతి మరి ఈ 9 నుంచి అనేక రహదారులు బాగు చేయడం జరిగింది. అలాగే ఇచ్చిన మాట ప్రకారం 3000 పెన్షన్ని పెంచుకుంటూ పోతామని చెప్పి 5 సంవత్సరాలు చేస్తే ఒకేసారి 200 నుంచి 1000 రూపాయలు చేసిన ఘనత మా ప్రభుత్వాన్ని, 1000 రూపాయల నుంచి 2000 చేసిన ఘనత మా ప్రభుత్వాన్ని. ఇప్పుడు 3000 నుంచి మీరు ఇస్తారని పోతున్న 3000 5000, 5 సంవత్సరాల నుంచి 3000 నుంచి 4000 చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి అలాగే వికలాంగులకు కానీ మరి 6,000 కానీ 1,500 కానీ 15,000 కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చింది ఎవరైనా ఉందంటే అది మా ప్రభుత్వం. మరి ఇచ్చిన మాట ప్రకారం మహిళలందరికీ కూడా 3 ఉచిత సిలిండర్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా ఇచ్చింది మా ప్రభుత్వం. రాబోయే కాలంలో ప్రతి పేదవాడికి కూడా ఇల్లు పట్టాలు ఇస్తాం, ఇల్లు కట్టించిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. రాబోయే ఇచ్చేది కూడా మా ప్రభుత్వం. మరి తల్లి వందనం పేరుతో ప్రతి ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. ఇచ్చేది కూడా మా ప్రభుత్వం. మరి ఏది కూడా బస్సులు ఫ్రీ అన్నాం, అది కూడా రాబోయే కాలంలో ఇస్తాం. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఒక సంవత్సరం వరకు మీరు ఏ పథకాన్ని ఇవ్వలేదు. మరి ఒక పక్క రాజధాని ఆపేశారు, ఒక పక్క రాజధాని లేకుండా పోయింది. ఈవేళ రాజధాని పనులు పూర్తవుతున్నాయి, రైల్వే జోన్ పూర్తయింది. ఈవేళ రైతులు పోలవరం మధ్యలో ఆపేశారు, ఈవేళ పోలవరం పూర్తవుతుంది. మరి ఈవేళ రైతులు ఎంతో మంది ఏరియాలో ఏపీఎస్ ద్వారా భూములు తీసుకుంటే 5 సంవత్సరాల్లో కూడా రూపాయి లేదు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ కంపెనీలు చేసి నిరుద్యోగం ఆదుకుంటున్నాం. ప్రతి విషయంలోనూ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా ముందుంటుంది. ఈవేళ ప్రజల కోసమే పనిచేసే నాయకులు మా దగ్గర ఉన్నారు. నిత్యం ప్రజల కోసం ఆలోచిస్తూ ఎలాగా ఆర్థిక నిబంధనల్ని తొలగించాలి, ఎలాగైతే ఆర్థికంగా మన రాష్ట్రం బలపడాలని ఆలోచనతో నిత్యం పోరాడుతున్న, నిత్యం ఆలోచించిన ప్రభుత్వం ఏముందంటే అది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకున్నాం. ఈ విషయాన్ని తెలియజేసుకోవాలి. రైతులందరూ కూడా ఎవరి మాట నమ్మొద్దు. మీ దగ్గర రైతులుంటే మా ఆఫీసర్ మీ దగ్గరికి వస్తారు, లేదంటే మీ గ్రామాల్లో ఉన్న మా నాయకుల ద్వారా కూడా మీకు ఎక్కడైనా మాకు ధాన్యం మిగిలిపోయి అనుకుంటే ఆ ధాన్యాన్ని కూడా మా నాయకుల ద్వారా కూడా తెలియజేస్తే మేము ప్రతి గింజని కూడా కొంటామని చెప్పి తెలియజేసుకున్నాం.